మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా 24,000 సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ
ఫ్యాను గుర్తుకు ఓటేయమ్మా. బాగున్నా అన్నా కానీ ఫ్యాను గుర్తుకు ఓటేయ్. ఏమ్మా? ఏం స్వామి?
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. చల్ బలిరా, బలి బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిందా.
స్వామి కవర్ అయ్యేటట్టు తీయండి.
లేట్ ఏం లేదు బా, బ్యాచ్ విడిపోయి. ఎవరు రాఘవేంద్ర? మన బ్యాచ్ వేరు.
ఇంటికాడికి పోయింది.
ఆరోగ్యశ్రీ కార్డు కూడా అన్న, ఆరోగ్యశ్రీ కార్డు కూడా 5 లక్షలు, 25 లక్షలు చేసినారు. ఇప్పుడు మళ్ళా అప్పుడు ఉండేది కాకుండా 5 లక్షలు ఉండేది కదా, ఇప్పుడు 25 లక్షలు అంటే ఇంతవరకు ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడే కానీ నాకు తెలిసి ఇంత 25 లక్షలు చేసిన ఒక నాయకుడు లేనే లేడు, జగన్మోహన్ రెడ్డి తప్ప.
ఇప్పుడు బాగానే
మీటింగ్ జరుగుతుంది. ఈరోజు తొందరగా పెట్టారు మీటింగ్.
నా వల్ల మీ కుటుంబం మీద బాగుపడి ఉంటే నాకు ఓటేయండి అనే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే
మేము చెప్తాను సార్, మా కుటుంబం సంవత్సరం 2 లక్షలు లబ్ధి పొందుతున్నాం. మేము చెప్తాను, గుండె చెప్తాను. ఇలా నాకు ఇన్సూరెన్స్ కానీ జగన్ కూడా, చంద్రబాబు గవర్నమెంట్ ఒక రూపాయి రాలే మాకు ఇన్సూరెన్స్. కట్టినా
విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శివప్రసాదన్న నీదే గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే, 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 నువ్వే మా ఆశవు. నువ్వే, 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 నువ్వే మా అండవు. నువ్వే, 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 నువ్వే జనఘోషవు. నువ్వే, నువ్వే, నువ్వే అభివృద్ధి దాతవు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి, కుళాయిలు నిర్మించి, వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి, ప్రజల వెన్ను దన్నుకుండే స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు.